భృగువు అగ్నిదేవుడిని శపించగానే అగ్నిదేవుడు, మహర్షి, అసత్యం పలికినవాడు నరకానికి పోతాడని నీకు తెలియదా? నేను అసత్య దోషానికి భయపడి అలా చెప్పాను. కర్మ సాక్షిని అయిన నేను అసత్యం పలకగలనా? నా అపరాధం ఏమీ లేకనే నాకు నీవు శాపమిచ్చావు. నేను నీకు ప్రతిశాపం ఇవ్వగలను. అయినా పురుషోక్తులు పలికినా, కొట్టినా తిట్టినా ఉత్తమ బ్రాహ్మణులు పూజనీయులే. నేను సదా బ్రాహ్మణులను పూజిస్తాను. బ్రాహ్మణుల మీద కోపించడానికి భయపడతాను. నీవు ఉత్తమ బ్రాహ్మణుడవు కనుక నేను నిన్ను శపించను. సమస్త లోకాలకు హితము చేసే నన్ను శపించి లోకాలకు అపకారం చేశావు. నైమిత్తిక కార్యంలో భాగంగా అగ్నిలో వేసే హోమద్రవ్యములను, హవిస్సులను తీసుకువెళ్లి దేవతలకు, పితరులకు ఇస్తాను. అందువలన నన్ను హవ్యవాహనుడు అని అంటారు. నీ శాపకారణంగా నేనిక అపవిత్రుడిని అవుతాను కనుక నేనిక హవిస్సును దేవతలకు, పితరులకు అందజేయలేను. నేనా పని చెయ్యకున్నా లోకాలు స్తంభిస్తాయి అని చెప్పాడు అగ్నిదేవుడు. అసత్య దోషానికి భయపడి నిజం చెప్పి తనకు వచ్చిన శాపానికి కలత చెంది అగ్నిదేవుడు సర్వభక్షకుడైన తాను పితృకార్యానికి దేవకార్యానికి పనికిరానని తన జ్వాలలను ఉపసంహరించాడు. లోకంలో దేవక్రతువులు, యజ్ఞయాగాలు, ఔపోసనాది కార్యక్రమాలు అన్నీ ఆగిపోయాయి. దేవతార్చనలో దీపాలు ఆగిపోయాయి. పితరులకు చేసే పిండ ప్రదానాలు ఆగిపోయాయి. అగ్ని కార్యాలు ఆగిపోయాయి. ప్రజలు హాహాకారాలు చేస్తూ మునుల వద్దకు వెళ్లారు. వారంతా దేవతల వద్దకు వెళ్లారు. దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లారు. బ్రహ్మదేవుడు అగ్నిదేవుని అనునయించి, అగ్నిదేవ, నీవు సమస్త భూతములకు యజమానివి. చరాచర సృష్టికి నీవు హేతుభూతుడవు. సమస్త దేవతలకు నీవు ముఖం వంటివాడివి, లోకోపావకుడివి. అయినా నీవు ఇలా చేయడం ధర్మం కాదు కదా. భృగువు వాకు అసత్యం కాదు. సర్వభక్షకుడివి అయినా నీవు సర్వకార్యాలలో ప్రథముడివి. నీవు ఎప్పటికీ పవిత్రుడవే. శుచులలో నీవు శుచుడివి. పూజింపదగిన వారిలో నీవు అగ్రపూజ్యుడివి. కనుక నీ తేజమును తిరిగి ప్రజ్వలింపజేయుము. బ్రాహ్మణుల సహాయంతో దేవతలకు హవిస్సును అందించుము అని అర్థించాడు. అందుకు అగ్నిదేవుడు సమ్మతిస్తాడు. తర్వాత భృగువు పులోమాల కుమారుడు చ్యవనునికి ఏం జరిగింది తర్వాత భాగంలో తెలుసుకుందాం.